అడల్ట్ సైజ్ వడ్డానాలు, అది కూడా ఇంత తక్కువ వెయిట్లో చాలా బాగున్నాయండి. అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లో డిజైన్ చేసిన వడ్డానం ఇంత లైట్ వెయిట్లో నేను మార్కెట్లో అయితే ఎక్కడ చూడలేదండి. సో ఎవరికైనా సరే వడ్డానాలు రిక్వైర్మెంట్ ఉండి అదొక డ్రీమ్ అండి మాకు, కాకపోతే వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల కొనలేకపోతున్నాము అనుకుంటే మాత్రం ఒక్కసారి రీల్ని చెక్ చేయండి. కలెక్షన్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ మీకు స్క్రీన్ పైన అయితే కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఏదైనా ఐటెం నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ అయితే చేయొచ్చండి. అండ్ ఇక్కడైతే ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ నుండి అడల్ట్ సైజ్ వడ్డానాలు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్ కోసం తక్కువ వెయిట్లో గ్రాండ్గా కనిపించే వడ్డానాలు చూస్తున్నారు అనుకుంటే మాత్రం తప్పకుండా ప్లాన్ చేసుకోండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ట్రయల్ వేసుకోండి, మీకే తెలుస్తుంది. అండ్ వడ్డానాలు కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయండి, ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా మీకు సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు ఈ వెయిట్కి. ఫుల్ లెంత్ వీడియో మీకు ఛానల్లో రిలీజ్ చేశాను కాబట్టి చెక్ చేస్తే net weights and gross weights కూడా ఉన్నాయండి.